పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుండి ఒక మాట చదువుకున్న తర్వాత ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము. యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాన్ని కావలుగాయవారు మేలుకొనుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తర్వాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణముల వంటి వారు. అటువారు వారితో తన అంబుల పొదిని నింపుకునేవాడు ధన్యుడు. అటువారు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచుకుని వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతులు కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కనుక ఈరోజు దేవాదేవుడు ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన చేస్తున్నటువంటి కార్యాలు గొప్పవి. ఇది దేవుడే ఈ యొక్క గృహాన్ని ప్రారంభించునుగాక అంటూ సేవకుడిగా నేను ప్రార్థన చేయుచున్నాను. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు వందనాలు అయ్యా. ఇదిగో ఈ యొక్క ఉదయకాల సమయంలో తబిత గారు, కొర్నేలు గారు నన్ను ప్రేమించి ఇచ్చినటువంటి ఈ యొక్క ఇదిగోనైనా ఈ యొక్క గృహము మొదటి ఫ్లోర్ చక్కగా నువ్వు కట్టించుకున్నావు దేవా. ఇలాగే ఈ యొక్క రెండో ఫ్లోర్ కూడా ప్రారంభించడానికి నాయన తను ప్రార్థన చేయుచున్నాం. నీ మీద ఆనుకుని చేయుచున్న ఏ పనులైనా కూడా అవి సక్రముగా సఫలీకృతముగా జరుగుతాయని వారు నాయన తెలుసుకుని ఇదిగో సేవకులను పిలిచి ప్రార్థన చేయించుతున్నారు. మొట్టమొదటిగా నీ నామములో ఇదిగో మూడు ఇటుకలుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే నామములో మూడు ఇటుకలు నీ నామములో మేము పేర్చి వెళ్తున్నాం దేవా. ఈ ఇల్లు ఎంత త్వరగా జరుగుతుంది అనేది నాయన అది నీ చేతిలో ఉన్నది దేవా. అదిగో నాయన రెక్కల కష్టార్జితము వీరి వీరి కుటుంబం అనుభవిస్తూ, అంతేకాదు ఆ కష్టార్జితంతో ఈ యొక్క నివాసం కట్టుకోవడానికి మీరు కృపచూపు బలపరచమని మేస్త్రులను నాయన తన ప్రభా అన్ని నాయన తన ప్రభా ఈ యొక్క గృహానికి కావాల్సిన అన్ని సౌకర్యాలను కూడా మీరే అనుకూలపరిచి ఎటువంటి లోటుపాట్లు లేకుండా ఎక్కడా కూడా నాయన ఏ విధముగా ఆగకుండా నీ కృపను అనుగ్రహించమని నజరుడని యేసు శక్తి గల నామములు ఈ ప్రార్థన అడుగుతున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఓకే, ఇలా వచ్చి
ఏమన్నా అందుకే అక్కడ నీ ఎంత శుభ్రం చేయమని అన్నాను.
కొంచెం నీళ్ళు తేవాలి కదా.
నీళ్ళు వేస్తాను నేను.
దీని పార్కే బాబు.
ఓకే,
నాకు కొంచెం సిమెంట్ అడిగమ్మా, కొంచెం పొడి అవుతుంది.
వద్దు వద్దు వద్దు, పర్లేదు, చాలు, ఇంకా వేయకండి.
ఆకలే.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో.
పరిశుద్ధాత్మ.
తీయడానికి లేదు మళ్ళీ.
తండ్రి యొక్క పరిశుద్ధాత్మ నామంలో
ఇంకా దగ్గర రానియండి బాబు.
ఏ.
చాలా బెడ్డకు పడాలా.
మాట్లాడుతున్నాను.
ఉండమ్మా, జస్ట్ జస్ట్ తీయడానికి లేదు. ఉండమ్మా, సిమెంట్ ఎంత?
ఆఫ్ చేశారు.